అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సుందరాకాండలోని సీతాన్వేషణ గురించి మంచి కథ విందామండి. మనకు అతులిత బలధాముడు అంటే ఆంజనేయుడు. అతులిత అంటే చాలా చాలా అన్నమాట. బలధాముడు అంటే బలమైనవాడు. స్వర్ణం అంటే బంగారం, శైలభ అంటే మెరుస్తున్న దేహం, అంటే బంగారు దేహం కలవాడు మన ఆంజనేయుడు. సకల గుణ సంపన్నుడు, వానరుల్లో అతి గొప్పవాడు. రఘుపతి అంటే శ్రీరామ ప్రియ భక్తుడు, రాముడంటే చాలా ఇష్టమైనవాడు. వాతాజాతం వాయుదేవుని కొడుకుకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేద్దామండి. సీతాన్వేషణ కోసం హనుమ లంకలో అడుగు పెడుతూ తను ఎవ్వరికీ కనిపించకూడదని చిన్నగా మారిపోయి ఆ వనంలో తిరగసాగాడు. ఒకసారి తనని ఎవరో గట్టిగా పట్టుకున్నట్లు అనిపించింది. తల పైకెత్తి చూశాడు. ఎవడ్రా నువ్వు, ఈ లంకిని కళ్ళనే కప్పి వనంలో తిరుగుతున్నావు అంటూ గద్దించింది. అమ్మా, నేను ఒక మామూలు కోతిని, ఏదో వనం బావుంది కదా అని చూసిపోదామని వచ్చాను అన్నాడు మన హనుమంతుడు. హనుమ చెప్పింది వినిపించుకోకుండా ఈ లంకలో ప్రవేశించిన నీ ఆయు మూడింది అంటూ పిడికిలి బిగించి గట్టిగా ఒక గుద్దు గుద్దింది లంకిని. ఆ పిడికిలి పోటుకు హనుమ అంతటి వాడికే కళ్ళు బైర్లు కమ్మాయి. ఇక లాభం లేదనుకొని లేచి తను కూడా లంకిని తలిమి తల మీద ఒక దెబ్బ వేశాడు. దానితో లంకిని నేలకు ఒరుగుతూ, మునుపు బ్రహ్మ నాకు చెప్పిన ప్రకారం నన్ను పడగొట్టిన నువ్వు హనుమంతుడివే. ఇప్పటి నుండి లంకకు వినాశనం కలుగుతుంది. ఓ వీరా, నీకు జయం కలుగుగాక అంటూ ప్రాణం విడిచింది లంకిని. ఒక నిమిషం లంకిని జాలిగా చూసి లంకలోకి సాగిపోయాడు హనుమంతుడు. అలా లంకలో ప్రవేశించిన హనుమ ఒక్కసారిగా లంకలోని వనములను, ఇంద్ర భవనాలను మించి చూడచక్కగా ఉన్నటువంటి భవనాలను తిలకించి ఆ అందాలకు రావణుని మనసులో అభినందించాడు. కానీ వెంటనే తన కర్తవ్యం గుర్తుకు వచ్చి రావణ మందిరంలో అణువణువునా సీతమ్మను వెతికాడు. ఎక్కడా సీతమ్మ జాడ కనిపించలేదు. అంతటి అంతట సీతను కనిపెట్టలేకపోయానన్న ఆవేదనతో ప్రాయోపవేశం చేసుకుందామని తలిచాడు. ఎదురుగా అశోకవనం కనిపించింది. ఆఖరిసారిగా అందులో చూద్దామని ప్రవేశించి ఒక్కొక్క చెట్టుపై నక్కి నక్కి చూడసాగాడు. అందులో శిశుపావృక్షం కింద గట్టుపై నారచీరలతో, దువ్వని జుట్టుతో, బాధతో ఉప ఉపవసించి నీరసించిపోయిన శరీరంతో, మొక్కవోని ధైర్యం కలిగిన ముఖంతో చూడగానే నమస్కరించాలనిపించేలా వనితలా కనిపించడంతో ఖచ్చితంగా ఆమె సీతాదేవి అనుకున్నాడు హనుమ.
ఆమె చుట్టూరా రాక్షస వనితలు ఉన్నారు. ఆవిడను ఎలా పలకరించాలో అర్థం కాలేదు హనుమంతునకు. ఇంతలో రావణుడు తన పరివారంతో కలిసి ఆవిడ ఉన్న చోటుకు వచ్చాడు. రాముడు ఎప్పుడో అడవిలో చనిపోయి ఉంటాడని, మర్యాదగా తనని పెండ్లుకో పెండ్లి చేసుకోవటానికి సిద్ధమ పడమని, అందుకు ఆరు నెలలు సమయం ఇస్తున్నానని, లేనిచో ఆ రాక్షస వనితనులకు ఆహారంగా వేస్తాను అని బెదిరిస్తాడు. అందుకు సీతమ్మ బెదరకపోగా ఒక గడ్డె పూచ లెక్క రావణి వైపు పట్టుకొని, నీవు ఈ గడ్డె పూచతో సమానం అన్న విధంగా చెప్తుంది. నన్ను వెతుక్కుంటూ నా రాముడు వస్తాడు. నీకు ఆయో మూడింది కాబట్టే నన్ను ఎత్తుకు వచ్చావు. ఆయనతో వైరం పెట్టుకుంటున్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆయనను తన నన్ను ఆయనకు అప్పగించి శరణువేడు. నిన్ను ఆయన తప్పక క్షమిస్తాడు అని పలికింది సీతాదేవి. కానీ చేటుకాలం వచ్చినప్పుడు ఎదుటివారు చెప్పిన మంచి మాటలు తలకెక్కవు కదా. అలాగే రాముడికి కూడా సీతమ్మ చెప్పిన మాట వినిపించుకోకపోగా కోపంతో రాక్షస వనితలతో సీతమ్మను హింసించపెట్టసాగాడు. కోపంతో రావణుడు అటు వెళ్ళడం ఆలస్యం, రాక్షస వనితలు సీతమ్మను మాటలతో హింసించడం మొదలు పెడతారు. వారిలో మంచిది సీతమ్మ పట్ల జాలి కలిగి ఉన్న త్రిజట రాక్షస. ఆ వనిత మిగిలిన వారితో తన ఒక కల వచ్చిందని, అందులో ఆమె భర్త రాముడు రావణుడు చంపేశాడని, ఈవిడను తీసుకువెళ్ళినట్లుగా కనిపించదని, మనమందరం ఈమెను శరణు వేడుకూడదామని చెప్పడంతో అందరూ భయం భయంగా సీతమ్మను వాళ్ళనేమీ చేయవద్దని శరణు వేడుకున్నారు. ఆ రాత్రి సమయాన రాక్షస వనితలు నిద్రపోతుండగా సీతమ్మ దగ్గర తన దుస్థితిని బాధతో తన వాలుజడతో మెడకు ఉరిపెట్టుకోబోతుంటే ఇదంతా చూస్తున్న హనుమకు ఏం చేయాలో, ఆవిడని ఎలా కాపాడుకోవాలో, ఆమెతో ఎలా మాట్లాడాలో అర్థం కాక చిన్నగా రామచరితను గానం చేశాడు. ఉరిపెట్టుకోబోతున్న సీతమ్మ ఓ కింత ఆశ్చర్యంతో గానం వచ్చిన దిశగా తలపైకెత్తి చూసింది. రామగానం విని విని వినిపించిన వైపు సీతమ్మ చూడటం గణ గమనించిన హనుమ చెట్టుపై నుంచి దూకి సీతమ్మ ఎదురుగా నిల్చున్నాడు. హనుమ ఆకారం చూసి సీతమ్మ ఆశ్చర్యంగా, నీవెవరు, రామగానం ఎందుకు చేస్తున్నావు అని అడిగింది. అప్పుడు హనుమంతుడు వినయంగా చేతులు జోడించి, నన్ను ఆంజనేయుడు అంటారమ్మా, నీ కొరకే ఈ గానం తల్లి. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన రామలక్ష్మణులకు మా ప్రభు సుగ్రీవునకు మైత్రి కుదిరిందమ్మా. మా ప్రభు మా ప్రభువు ఆజ్ఞ మేర మా వానరులందరము నిన్ను వెతకడానికి తలా ఒక దిక్కున వచ్చామమ్మా.
నీకై రాముడు శోకసముద్రంలో మునిగి ఉన్నాడు తల్లి అని చెప్పాడు. అంతా విన్న సీతమ్మ ఒక పక్కన సంతోషము, మరొక పక్క బాధతో ఉండిపోయింది. ఆమె బాధని చూడలేక, తల్లి, నిన్ను నా భుజాలపైన ఎక్కించుకొని రామయ్య వద్దకు తీసుకుని వెళ్తాను అని అన్న హనుమను చూసి, ఓయి, నీ వానర బుద్ధి చూపించుకున్నావు కాదు, నువ్వు చూస్తే ఇంత చిన్నగా ఉన్నావు, నన్ను నీ భుజాలపై మోస్తావా? నన్ను తీసుకువెళ్ళి పట్టుదప్పి సముద్రం మధ్యలో పడేస్తావేమో అని సీతమ్మ అనడంతో హనుమంతుడు చిన్నబుచ్చుకొని తన కాయాన్ని మందర పర్వతమంతా ఎత్తుకు పెంచాడు. అమ్మా, ఇప్పుడు నీ భయం అక్కర్లేదు తల్లి, నిన్ను భద్రంగా రాముని వద్దకు చేరుస్తాను అని అంటున్న హనుమను చూసి ఆనందంగా సీతమ్మ, నువ్వు అంతటి పెద్ద సముద్రాన్ని దాటి వచ్చినప్పుడే నీ బలం తెలిసిందయ్యా. కానీ నేను నా రాముని తప్ప వేరొకరిని సృష్టించను. నా రాముడు వచ్చి రావణ సంహారం చేసి నన్ను తీసుకువెళ్తేనే నాకు నా రాముడికి కీర్తి గౌరవమయ్యా అని చెప్పింది. సరే తల్లి, నీ మాటలు రామయ్యకు తగిలి భార్యవని తెలుపుతున్నాయి. నీవు కోరినట్లుగానే త్వరలో జరుగుతుంది అని రాముడు తనను పిలిచి సీతమ్మకు తన గుర్తుగా ఇమ్మని ఇచ్చిన ఉంగరమును సీతమ్మకు ఇస్తూ, ఇది రామయ్య నీకు ఇమ్మన్నాడమ్మా, అలాగే నీవు రామయ్య గుర్తు గుర్తుపట్టగల ఆనవాలు ఏదైనా ఇస్తే రాముడికి ఇస్తాను తల్లి అని అడిగాడు హనుమంతుడు. అప్పుడు సీతమ్మ గద్గద స్వరంతో, నీకు ఒక సంఘటన చెబుతాను. ఒకనాడు చిత్రకూట పర్వతం దగ్గర ఒక గట్టుపై నా నాదునితో కూర్చుని ఉన్నప్పుడు ఒక కాకి నన్ను చికాకు పెడుతుంటే చూడలేక దానిపై బ్రహ్మాస్త్రం వదిలాడు నా రామయ్య. అప్పుడు ఆ కాకి ముల్లోకాలు తిరిగి మళ్ళీ నా రాముని వద్దకే వచ్చి శరణు వేడింది. శరణాగత వత్సలుడైన రాముడు తనను విడిచి బాణం వ్యర్థం చేయడం కుదరదు కనుక దాని కుడి కన్నుపై ప్రయోగించడంతో దాని కన్ను లొట్టపోయింది అని చెప్పింది. ఈ సన్నిధిలో ఉండగానే నన్ను బాధించిన ఒక చిన్న కాకి మీదనే బ్రహ్మాస్త్రం ప్రయోగించావే, నీ వద్ద నుండి ఎత్తుకు వచ్చిన ఈ రాక్షసునికి ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నావని కన్నీటితో రాముణ్ణి విన్నమంచమని కోరింది సీతమ్మ తల్లి. సీతమ్మ మాటలు విని, నీవు దూరమైనందుకు రాముడు అనుక్షణం కుమిలిపోతున్నాడు. రాముని దుఃఖం చూసి లక్ష్మణుడు దుఃఖిస్తున్నాడు. ఇంతవరకు నీ జాడ తెలియక ఊరుకున్నారు. మా అందరి అదృష్టం వల్ల నీవు కనిపించావు తల్లి. నేను వెళ్ళి ఈ శుభవార్త రాముడితో చెప్పి రావణ్ణు వధించి నిన్ను గౌరవంగా అయోధ్యకి తీసుకువెళ్తాడు. ఇక నీవు దుఃఖించవలసిన అవసరం లేదు తల్లి. రాముడికి నీ ఆనవాలు ఏదైనా ఇవ్వమ్మా అంటూ స్వంతాన వచనాలతో పలికాడు హనుమ.
అంత సీతమ్మ నీ మాటలతో నాకు ధైర్యం కలిగిందయ్యా. రామునికి నా నమస్కారాలని చెప్పు. నా మరిది లక్ష్మణుడుకు కుశలంగా ఉన్నానని చెప్పు. సిగ్రు సుగ్రీవుని అతని మంత్రులకు కుశలం అడిగినట్లు చెప్పమని చెప్పు. రామునితో తనకు ఒక్క మాసం గడువు మాత్రమే ఉందని, ఈలోపు తనను బంధించి అవమానపరిచిన రాము రావణుణ్ణి సంహరించి తనను గౌరవంగా తీసుకువెళ్ళవలసిందిగా, లేకుంటే జీవించటమే వ్యర్థం కన్నీటితో తన సందేశం తెలిపింది. ఆపై గుర్తుగా రామునికి ఇమ్మని చూడామణిని ఇచ్చింది. చూడామణిని అందుకున్న హనుమ తన తిరుగు ప్రయాణం గురించి ఆలోచించాడు. సీతమ్మ నుండి సెలవు తీసుకుని ఆ వనం నుండి బయటకు వచ్చిన ఆంజనేయునికి ఒకసారి రావ రావణునికి తన రాకను తెలియజేయాలని అనిపించింది. అలా అనుకోవడమే తడువు వనంలోని పండ్లన్నీ తెంపి సగం కొరికి పడేయడం, చెట్లు పీకి పడేయడం వంటి వానర చేష్టలతో వనమంతా విధ్వంసం చేయబ ఆరంభించాడు. ఆ కల్లోలానికి పెంపుడు జంతువులు పారిపోయాయి, పక్షులు భయంతో ఎగిరిపోయాయి. శోభాయమానంగా ఉన్న వనమంతా నాశనమైపోయింది. త్రిజట తన స్వప్నం చెప్పిన తర్వాత నిద్రించిన రాక్షస వనితలు ఈ కలకలంతో ఉలిక్కిపడి లేచారు. వారికి ఎదురుగా భయంకరాకారంతో హనుమంతుడు నిల్చుని కనిపించాడు. రాక్షస వనితల భయం చూసి తన కాయాన్ని మరి కాస్త పెంచి గర్జించాడు. ఆ గర్జనకు భయపడి కొందరు రావణునికి ఈ విషయం చెప్పడానికి వెళ్తే, కొందరు సీతమ్మ దగ్గరికి హనుమ గురించి కనుక్కోవడానికి వెళ్ళారు. మిగిలిన వాళ్ళు భయంతో పరుగులు తీశారు. రాక్షస వనితల ప్రశ్నలకు సీతమ్మ అతడెవరో తనకు తెలియదని, కామరూపం అనేది మీ రాక్షసులు చేసే పని కాబట్టి అతడెవరో మీవాడే అయి ఉంటాడు అని తెలివిగా సమాధానం చెప్పింది. రావణుని దగ్గరకు వెళ్ళి వనితలు ఏదో భయంకరమైన కోతి లంకలో ప్రవేశించిందని, అశోకవనంలో సీతతో ఏదో మాట్లాడిందని అంటూ తర్వాత అశోకవనంలో సీత ఉన్న శిశుపావృక్షం తప్ప మిగిలిన వనమంతా నాశనం చేసిందని తెలిపారు. ఆ మాటలు విని రావణాసురుడు ఎంతో కోపంతో అతి బలపరాక్రమంతుడైన తన కింకరులను వందల మందిని ఒకేసారి పంపాడు. వాళ్ళు ఆయుధాతో ఆయుధాలతో రాగా మన హనుమ రామనామస్మరణతో వృక్ష వృక్షాలను బండరాలను ఆయుధాలుగా చేసుకుని వారందరినీ యమపురికి పంపించేశాడు. అటుపైన రావణుని ఆజ్ఞమేర మంత్రి ప్రహస్తుని కుమారుడైన జంబుమాలి వచ్చాడు. అతనికి యుద్ధంలో ఆంజనేయుడని అజేయుడని పేరు. హనుమ అశోకవన ముఖద్వారం ఎక్కి కూర్చున్నాడు. జంబుమాలి హనుమంతుడిపై పదునైన బాణాలు వేయగా హనుమంతుడు కోపించి పరిగా ద్వారపు గడియల్ని తీసుకుని వేగంగా విసరసాగాడు. అది తగిలిన జంబుమాలి శరీరం అంతా రక్తపు ముద్దగా మారిపోయి నేలకూలింది. జంబుమాలి వధతో రావణుడికి మిగిలిన మంత్రిపుత్రులను పంపగా వారిని కూడా జంబుమాలి గతే పట్టింది. ఇంతమంది అవలీలగా వధించిన ఇతడు మామూలు వానరుడు కాదని, వానరు రూపంలో ఉన్న మహాప్రాణి అని అర్థం చేసుకున్నారు. వీరందరి మరణ వార్త విన్న రావణుడు తన కుమారుడైన అక్షుని వైపు చూశాడు. తన తండ్రి సైగను అర్థం చేసుకున్న అక్షకుడు రావణుకి నమస్కరించి తన రథం వైపు వెళ్ళాడు. ఆ రథం మహా తేజోవంతమైనది. ఆకాశంలోనూ నేలపైన ఎక్కడంటే అక్కడ సంచరించగలదు. అది మనోవేగంతో వెళ్ళగలిగిన ఎనిమిది గుర్రాలతో బాలసూర్య ప్రభలతో వెలిగిపోతూ ఉంది. అన్ని ఆయుధాలు అమర్చి ఉన్న ఆ రథంపై అశోకవన ముఖద్వారంపై సమీపించిన అక్షుడు ప్రళయ కాలాగ్నిలా ఉన్న హనుమంతుణ్ణి ఆశ్చర్యంగా చూశాడు. అక్షకుమారుడు దేవరవాసులు దేవాసురులు ఆశ్చర్యపడేలా యుద్ధం చేశారు. అక్షుడు ఎడతెరిపి లేకుండా వేస్తున్న బాణాల దాటికి హనుమంతుడికి అతనితో యుద్ధం ఎలా చేయాలో అర్థం కాలేదు. వరుసగా వస్తున్న బాణాలు హనుమ వృక్షస్థలాన్ని చీలుస్తున్నా అయినా అతనిని చంపడానికి హనుమకు మనసొప్పలేదు. అలాగని ఉపేక్షిస్తే అక్షకుమారుడు విజృంభిస్తున్నాడు. ఇక ఉపేక్షించకూడదని మహావేగంతో వెళ్ళి అక్షకుని రథస్వాలను అరచేత్తో కొట్టి చంపేశాడు. కన్ను మూసి తెరిచేలోగా అక్షకుని రెండు కాళ్ళు పట్టుకొని గాలిలో గిరగిరా తిప్పి నేలకు కొట్టాడు. అక్షుని శరీరం శిథిలమైపోయి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. అలా అక్షకుణ్ణి చంపి హనుమ మళ్లీ ముఖద్వారం వద్ద నిల్చున్నాడు. తన ముద్దుల కూతురుడైన అక్షుని మరణ వార్త విని రావణుని మనసు వికలమయ్యినది. మనస్సుని ఉగ్గపట్టుకుని తన ఇంకొక కుమారుడైన ఇంద్రజిత్తుని వైపు చూశాడు. ఇంద్రజిత్తు అసలు పేరు మేఘనాథుడు. ఇతడు ముల్లోకాలనే కాక ఇంద్రుడిని జయించగలవాడు కాబట్టి ఇంద్రజిత్తు అన్న బిరుదు వచ్చింది. ఇంద్రజిత్తు తన తండ్రి మనోభీష్టం ప్రకారం యుద్ధమునకు సిద్ధమై తండ్రికి ప్రదక్షిణ చేసి యుద్ధాన్ని మరలినాడు. ఇంద్రజిత్తు రథధ్వనిని ధనుష్టాకారాన్ని విన్న హనుమ ఎవరో గొప్ప వీరుడు తనతో యుద్ధానికి వస్తున్నాడు అని సంతోషించాడు. ఇంద్రజిత్తు ఎంత వేగంగా బాణాలు ప్రయోగిస్తున్నా అన్ని బాణాలు వ్యర్థమైపోతున్నాయి. చివరికి విసిగిపోయిన ఇంద్రజిత్తు హనుమపై బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. బాలునిగా ఉన్నప్పుడు బ్రహ్మ ఇచ్చిన వరం వలన హనుమను బ్రహ్మాస్త్రం బాధించలేదు. కానీ తన రావణుని చూడాలన్న సంకల్పంతో ఉన్నాడు కాబట్టి బ్రహ్మాస్త్రమును బందీ అయినట్లు ఉండిపోయాడు. హనుమ కదలకపోవడం చూసి రాక్షసులు మళ్ళీ ఎక్కడ లేస్తాడోనని జప జపపనారాలతో చీరలతోనూ అతన్ని కట్టేశారు. ఒక అస్త్రం బంధించి ఉన్నప్పుడు ఇంకో బంధనం వేస్తే అస్త్ర ప్రభావం అయిపోతుంది. ఇది ఇంద్రజిత్తుకు హనుమకు ఇద్దరికీ తెలుసు. కానీ హనుమ ఏమీ ఎరగని వానిలా వారితో నడిచాడు. రాక్షసులు ఆనందంగా హనుమంతుణ్ణి రావణ సభకు తీసుకువెళ్లారు. రావణాసురుడు నిండు సభలో కూర్చుని ఉన్నాడు. సింహాసనంపై కూర్చుని ఉన్న రావణుని హనుమ తెరపారా చూశాడు. చూడగానే సీతమ్మను అపహరించినందుకు చాలా కోపం వచ్చింది. ఎర్రటి కళ్ళతో, పదునైన కోరలతో, పది తలలతో, నల్లటి కాటుక కొండలా చూడటానికి ఉన్న భయంకరంగా ఉన్నాడు. కానీ అతడి తేజస్సు హనుమని ఆశ్చర్యపరిచింది. రావణుడు కూడా హనుమను రెప్పవేయకుండా గమనించాడు. లంకలో ప్రవేశించి అశోకవనాన్ని నాశనం చేసి రాక్షస వీరులైన జంబుమాలిని, తన ప్రియపుత్రుడైన అక్షయకుమారుణ్ణి సంహరించి నిర్భీతంగా భీమరూపంతో నిలబడి ఉన్న వానరుణ్ణి పరిశీలనగా చూశాడు రావణాసురుడు. అసలే ఎర్రగా ఉన్న కళ్ళు మరింత ఎరుపెక్కాయి. తన మంత్రి ప్రహస్తుని ఆ వానరుడు ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో, ఎందుకు దుర్భేదమైన లంకలోకి ప్రవేశించాడో, అత్యంత ప్రియమైన వనాన్ని ధ్వంసం చేశాడో, ఎందుకని యుద్ధం చేశాడో తెలుసుకోమని ఆజ్ఞాపించాడు. ప్రహస్తుడు హనుమంతునితో నెమ్మదిగా గూఢచారిగా ఏమైనా వచ్చాడా, లేక ఎవరైనా పంపగా వచ్చాడా, లేక స్వయంగా వచ్చాడా అనేది తెలుపవలసినదిగా బుజ్జగచ్చినట్లు అడిగాడు. నిజం చెప్పినట్లయితే ప్రాణాలతో ఉంటావు, లేనిచో ప్రాణాలతో బయటపడవంటూ బెదిరించారు. అంతటా హనుమ ప్రహస్తునితో కాక నేరుగా రావణితోనే మాట్లాడాడు. నేను వానరుణ్ణి, నన్ను ఎవ్వరూ పంపలేదు. నాకు బ్రహ్మాది దేవతల వల్ల నేను ఏ అస్త్రము బంధించలేదు. కేవలం నిన్ను చూడాలనే అస్త్రబంధనంతో లొంగినట్లు వచ్చాను. నేనొక రాజ్యకార్యం నిమిత్తమై వచ్చాను. నేను రామను రామయ్య దూతను, నీ తమ్ముని వంటి సుగ్రీవునకు మంత్రిని. అతనికి రామునికి మైత్రి కుదిరింది. రాముడు వాలిని ఒకే ఒక్క బాణంతో చంపి సుగ్రీవునికి రాజ్యం ఇప్పించాడు. సీతను వెతికిస్తానని తనకు నేను మాట ఇచ్చిన ప్రకారం అత్యంత బలిశాలను అందరినీ తలా ఒక దిక్కుతో వెతకమని ఆజ్ఞాపించారు. సుగ్రీవుని తన ఆజ్ఞ మేరకు సీతను వెతుకుతూ వారిలో నేను ఒకణ్ణి. నా పేరు హనుమంతుడు. నేను వాయుదేవుని పుత్రుణ్ణి. నూరు యోజనల పొడవున్న సముద్రాన్ని అవలీలగా దాటి లంకకు వచ్చాను. సీతను చూశాను. నీవు ధర్మాధర్మాల వ్యత్యాసం తెలిసిన వాడివి. ఇతరుల భార్యలను ఇలా నిర్బంధంలో ఉంచడం నీకు తగదు. అధర్మమైన ఈ పని వలన రాముడికి కోపమునకి గురి అవుతున్నావు. నీ వంశం నాశనమవుతుంది. ధర్మ సమ్మతమైన నా మాట విను. సీతను సగౌరవంగా రామునికి అప్పగించు. నేను సీతమ్మను చూసిన విషయం రామునికి చెప్పి మరుక్షణం నువ్వు బతకడం కష్టం. ఇప్పటికైనా సీత రామునికి అప్పగించి సుఖంగా జీవించు. నిండు సభలో నిర్భయంగా మాట్లాడుతున్న హనుమని చూసి కోపంతో రావణాసురుడు ఆ వనర ఆ వానరాన్ని వధించమని ఆజ్ఞాపించాడు. దూతని వధించాలన్న అన్నగారి మాటకులు విని విభీషణుడికి రుచించలేదు. దూతను చంపడం రాజధర్మానికి విరుద్ధమని, లోకనింద్యమైన రావణుని వంటి నీతి కోవిదులకు అది పాడి కాదని చెప్పాడు. ఈ వానరుడు హద్దు మీరి ప్రవర్తించినందువలన ఏదైనా శిక్ష వేయవచ్చు కానీ ఇలా చేయడం తప్పు అని వినయంగా తెలిపాడు విభీషణుడు. విభీషణుడు చెప్పిన హితవాక్యాలు విన్న రావణుడు, నీవు చెప్పినట్లు దూతవధ నిందమే, కానీ దండన పాడియే గనుక వానరులు ప్రియమైనది తోక, ఆ తోకకు నిప్పి నిప్పంటించండి, మండుతున్న ఆ తోకతో రాజు వీధుల్లో తిప్పమని రాక్షసులను ఆజ్ఞాపించాడు రావణాసురుడు. రా రాక్షసులు అసలే క్రూరులు, అటుపై హనుమంతుని మీద కోపంతో మండిపడుతున్నారు. వారికి మంచి అవకాశం ఇచ్చిన వారిరా రాజు. అయితే రాక్షసులు అందరూ వెంటనే వారి వారి ఇళ్లలో నుంచి చిరిగిపోయిన పాత గుడ్డలను తీసుకుని వచ్చి నూనెలో బాగా ముంచి తడిపి హనుమ తోకకు చుట్టడంతో మొదలుపెట్టారు. మన హనుమ కూడా వాళ్ళు చేసిన పనికి వినోదం చూస్తున్నాడు. కాసేపు తన తోకను పెంచుకున్నాడు. వీళ్ళు తోక నిండా గుడ్డలు చుట్టాక ఒక్కసారి తోకను కుంచిప చేస్తున్నాడు. దాంతో కట్టిన గుడ్డలన్నీ జారిపోతున్నాయి. అలా గుడ్డలు చుట్టి చుట్టి రాక్షసులు చేతులు నొప్పులు వచ్చేశాయి. అలా కాసేపు వారితో ఆడుకుని మళ్ళీ ఏమీ తెలియని వానిలాగా నిల్చున్నపోయాడు. రాక్షసులు తోకకు నిప్పు అట్టించాడు. ఆ విషయం రాక్షస వనితలు సీతమ్మకు చెప్పడంతో ఆ తల్లి హనుమంతునికి ఏమీ కాకూడదని అగ్నిదేవుణ్ణి వేడుకుంది. అయితే ఆ మంటల ప్రభావం హనుమపై ఏమీ పనిచేయలేదు. పైగా చల్లగా మారాయి. దాంతో రాక్షసులు అనుకున్నట్లు అగ్నివేడుకు హనుమ బాధపడకపోగా ఆ తోకను పెంచి ఆ రాచద్రాలకు అట్టించాడు. అంతే, ఆ ద్వారాలన్నీ అగ్నికి ఆహుతయ్యి మసి మసిగా మారి నేలకు కూలాయి. ఆ పైన ఒక్కసారిగా గర్జించి ఎగిరి పర్వతం శిఖరంలా ఉన్న నగరమంపట మీది కూర్చుని చేరాడు. అలా అటు ఇటు నగరమంతా తిరుగుతూ అగ్నిదేవుని ఆకలి తీర్చాడు. మళ్ళీ ఒక్కసారిగా తోకను పెంచి అలా కదిపాడు. అంతే, ఆ గుడ్డలన్నీ జారి కుప్పలు కుప్పలుగా పడిపోయాయి. హనుమ వెళ్ళి తన తోకను వీళ్ళతో నీళ్లతో కడుక్కొని కాసేపు విశ్రాంతి తీసుకొని అప్పుడు హనుమకు సీతమ్మ గుర్తుకు వచ్చింది. వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళి వినయంగా తల వంచుకొని చేతులు కట్టుకొని నిల్చున్నాడు. ఏమయ్యా హనుమ, నీ స్వామి నిన్ను చూసి రమ్మన్నాడా, కాల్చి రమ్మన్నాడా అని మేలమాడింది సీతమ్మ తల్లి. తను చేసిన పనికి సీతమ్మకు కోపం రాలేదని తెలుసుకున్న హనుమ ఆనందంగా ఆ తల్లి దగ్గర సెలవు తీసుకున్నాడు. అలా సెలవు తీసుకున్న హనుమ త్రికూట పర్వతం చేరాడు. రా త్రికూట పర్వతం పైకెక్కిన హనుమ ఒక్కసారిగా ఎగిరి ఆకాశ మార్గాన మందర పర్వతం దగ్గరకు వచ్చాడు. వస్తూనే చూసి తిని సీతమ్మను అంటూ గట్టిగా అరిచాడు. హనుమ రాకకై ఎదురు చూస్తున్న అంగద జాంబవంతులు సంతోషంతో హనుమను అత్తుకున్నారు. అంగదుడు హనుమతో, నీవు సీతమ్మను చూసి వచ్చి మా అందరి ప్రాణాలను నిలిపావు అంటూ హనుమతో ఎంతగానో పొడిగే పొగిడారు. తాను అక్కడి నుండి వెళ్ళినది మొదలు లంకకు చేరి సీతమ్మను చూసి అక్కడ వన విధ్వంసం, లంకా దహనం చేసి అన్ని విషయాలు తెలిపి సీతమ్మ మహాప్రతివత ప్రతివత అయిన రామయ్యకు తగిన ఇల్లాలు అని హనుమ ఉద్వేగంతో చెప్పాడు. అంతేకాక రావణుడు కూడా తక్కువవాడు కాడని, అమిత తేజోవంతుడని, మహా తపస్సనీయుడని, అతన్ని తపస్సు కారణంగానే సీతమ్మను ముట్టుకున్న భస్మం కాకుండా జీవించి ఉన్నాడని తెలిపాడు. జరిగినది చెప్పటంతో జాంబవంతుడు మొదలైన పెద్దల అనుజ్ఞ తీసుకొని సీతమ్మను తీసుకువెళ్ళి రామలక్ష్మణులు చూడటమే మనకి తగిన పని అనిపిస్తుంది అని అన్నాడు. అన్నారు కదా ఫ్రెండ్స్, మన హనుమంతుడు లంక ఎలా ధ్వంసం చేసిన విధానం గురించి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.